అలలు స్వేచ్ఛగాడే చోట ఒక సరదా డాల్ఫిన్ ఉంటుంది రా నా తొయిదాం ఆమె పేరు లుడ్డు ఆనంద వెలుగుతో నిండినది మెరిసే తోకతో ఆమె రాత్రిని ప్రకాశింపజేస్తుంది ప్రతి ఉదయం ఆమె సముద్రం కలిసి ఆడుకుందాం తెలుసు తెలుసుని అసరట డాల్ఫిన్ చూడు మెరిసే నవ్వుతో ఆనందం నిండిన గుండెతో పగడపు దిబ్బల గుండా విశాలమైన సముద్రాల మధ్య ఆమె నిన్ను సాహస యాత్రకు తీసుకెళ్తుంది సముద్రం నీ దారి చూపుతుంది ఆనందంగా సముద్రాన్ని మంత్రముగ్ధం చేస్తుంది పుడగలు తరుముతూ స్నేహితులతో నవ్వుతూ డాల్ఫిన్ తో సరదా ఎప్పటికీ ఆగదు తెలుసుకు లు ఆ డాల్ఫిన్ ని రాసు Çok butun